అతను సువార్త చాటుతున్నారని కొట్టేస్తున్నారు అతన్ని.
ప్రభు యేసునామములో క్రైస్తవ సమాజానికి వందనాలు. ఈరోజు విశాఖపట్నం కలెక్టరేట్ దగ్గర వచ్చి ఉన్నాం. కూడిన వచ్చిన క్రైస్తవులందరికీ ప్రభు యేసునామములో మరొకసారి వందనాలు. ఉదయం నుండి ఇక్కడ సిపి గారికి అలాగే కలెక్టర్ గారి దగ్గరికి మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం. ఈస్టర్ దినాన్ని విశాలాక్షి నగర్ లో ఒక పాస్టర్ గారి కుటుంబాన్ని ఒక మతోన్మాది దాడి చేసి చంపే ప్రయత్నం చేయగా అక్కడ కొంతమంది వెళ్ళి ఎందుకని ముస్లిమ్స్ వెళ్ళి ఎందుకని కొడుతున్నారు, అలా చేయడం తప్పు అని వారించినప్పుడు వారు విడిపోవడం జరిగింది. ఇలాగా ప్రవీణ్ గారి హత్య జరిగిన రీతిగా అందరు క్రైస్తవ సమాజం మీద ప్రస్తుతం ఇలాగ క్రైస్తవులకు రోడ్ల మీద కనబడినా, ఒంటరిగా కనబడినా, bible పట్టుకుని ఇలా సువార్త చేస్తున్నా దాడులు చేయడం, ఫాల్స్ కంప్లైంట్ చేయడం, కొట్టడం జరుగుతుంది. ఈ విషయం మీద మేము ఇప్పుడు కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి ఇప్పుడు కలెక్టర్ మాట్లాడుతున్నాం. క్రైస్తవ సమాజం గుర్తించాలి, మనం మన మీద ఎన్ని దాడులు జరుగుతున్నా ఊరుకుంటే ఇది ఒక హక్కుగా మారిపోతుంది. క్రైస్తవులు రోడ్డు ఎక్కకూడదు అన్న ఉద్దేశం కూడా కలుగుతుంది. ఇక్కడ పాస్టర్ గారు ఎటువంటి తప్పిదం చేసినట్టు మనకు వీడియో ద్వారా ఏమీ కనబట్టలేదు. చాలా మంది పుకార్లు కూడా పెడుతున్నారు. కేవలం క్రైస్తవులు ఈ యొక్క జీవన విధానాన్ని వ్యతిరేకించాలనే ఉద్దేశంతో మాత్రం ఇటువంటి దాడులు జరుగుతున్నాయి. కనుక స్పందించాలని కోరుతున్నాం. అని జాన్సన్ గారు రెండు మాటలు చెప్తారు.
అందరికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న, దేశ విదేశాల్లో ఉన్న క్రైస్తవులారా, చూస్తున్నారు కదా, ఈ యొక్క బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి వెళ్తున్న పాస్టర్ గారిని అడ్డుకొని సువార్త చేస్తుంటే కొట్టిన దుస్థితి విశాఖపట్నంలో జరిగింది.
స్టాప్ చేసి మన కొట్టవా?
దీన్ని తీవ్రంగా విశాఖపట్నంలో ఉన్న ప్రతి క్రైస్తవులు కూడా ఖండిస్తూ క్రైస్తవ నాయకులు పెద్దలు ఇక్కడ తెల్లవారి నుంచి ఉండి మరి సిపి ఆఫీస్ లో అలాగే తదుపరి కలెక్టర్ ఆఫీస్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే పోలీస్ స్టేషన్ లో కూడా ఆ వ్యక్తి మీద కంప్లైంట్ ఇస్తాం. ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకుంటాం. విశాఖపట్నంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు దీని మీద స్పందిస్తాడు. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు కూడా ఇలాంటి విషయం మీద స్పందించాలని మీ మద్దతు తెలియజేయాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాం. ప్రవీణ్ గారి యొక్క మరి మరణం తదుపరి జరుగుతున్నటువంటి లేదా ఆయన హత్య తదుపరి జరుగుతున్నటువంటి ఈ విషయాలన్నింటి మీద కార్యాచరణ చేయాలి. క్రైస్తవ్యం కదలాలి. మరి వారి యొక్క జన్మ హక్కుగా క్రైస్తవులు కొట్టడము లేదా తిట్టడము చంపడము ఆనవాయితీగా మార్చుకుని ఈ రోజు మత ఉన్మాద శక్తులు పనిచేయడం మన తెలుగు రాష్ట్రాల్లో బాధాకరమైన విషయం. దీని మీద ఖచ్చితంగా క్రైస్తవులందరూ ఏకమై ఏకతాటి మీదకు వచ్చి దీని మీద ఒక కార్యాచరణ పూర్తిగా చేసి ఈ యొక్క మతోన్మాద చర్యల్ని నిలువరించి ఖచ్చితంగా మరి మనం అందరూ కూడా ఈ యొక్క దీని మీద ఒక గొప్ప కార్యాచరణ చేయడానికి ముందుకు రమ్మని ప్రేమపూర్వకంగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ పిలిపిస్తున్నాం. దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you.
అలాగే ఉండండి.